సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని చూసుకుని ఈ యొక్క వీడియోను ముగిద్దాము. భద్రాచలం అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలాగే అంటే భద్రాచలం పక్కన iravendi అనేటటువంటి గ్రామంలో, అంటే బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి iravendi గ్రామంలో ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకుని ఈ యొక్క వీడియోను ముగిద్దాము. అలాగే తర్వాత వచ్చేటటువంటి వీడియోలో గోదావరి నది, దాంట్లో స్నానం, అలాగే చుట్టుపక్కల వాతావరణాన్ని గురించి ఆ యొక్క వీడియోలు ఉంటాయి. ప్రస్తుతం మనం సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని చెప్పుకొని ఈ యొక్క చిన్న వీడియోని ముగిద్దాం. Okay, started. ప్రస్తుతం మనం సంతాన వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అంటే భద్రాచలం అలాగే పక్కనే ఉన్నటువంటి కొత్తగూడెం రెండింటిని కలిపి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాగా ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మండలము బూర్గంపాడు మండలము. బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి గ్రామము iravendi అనేటటువంటి గ్రామము. ఈ iravendi గ్రామంలో ఉన్నటువంటి ఆలయము సంతాన వేణుగోపాల స్వామి ఆలయము. ఈ యొక్క ఆలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క ఆలయం అనేది మనకి పురాణాలలోని చరిత్ర ఆధారంగా ఇది చాలా యుగాల కాలం నాటి ఆలయం ఉన్నటువంటి ఆలయంగా మనకి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇది యుగాల కాలం నాటి ఉన్నటువంటి ఆలయం అయినప్పటికీ ఇక్కడ గోపురం కానీ, ఈ ధ్వజస్తంభం, అలాగే మండపాలు ఇవన్నీ కూడా కాకతీయులు కట్టించినట్టుగా మనకి చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం మనం గోదావరి నదిని చూస్తున్నాము. ఎండాకాలం అవటం చేత గోదావరి నది బాగా ఎండిపోయి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇలా గోదావరి నది ఎండిపోయి ఉండడం వల్ల వచ్చేటటువంటి ఉపయోగాలు ఏంటంటే చేపలు పట్టుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మనుషులు ఎండాకాలం కాబట్టి సేద తీరడానికి, ఈతలు వేయడానికి, నీళ్ళలో జలకాలు ఆడడానికి అనుకూలంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అలాగే పశువులు, అలాగే ఇసుక తోడుకోవడానికి, చుట్టుపక్కల అన్నిటికీ ఈ యొక్క గోదావరి నది ఉపయోగపడుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం గుడి దగ్గర చూస్తున్నాము. గుడి బయట ఈ యొక్క మండపాన్ని చూస్తున్నాము. ఈ యొక్క మండపాన్ని కాకతీయుల కాలంలో కట్టించినప్పటికీ యుగాల చరిత్ర ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారంగా మొత్తం జనాభా 1715 మంది ఉన్నారు ఈ యొక్క ఊరిలో. ఈ యొక్క ఆలయం చుట్టూ ఒకసారి తిరిగి చుట్టుపక్కల ఉన్న వాతావరణం చూసుకొని ఈ యొక్క వీడియోను ముగిద్దాము. ఇక్కడ ఐటీసీ పేపర్ మిల్లుకు సంబంధించి గోదావరి నదిని నీటిని పంపు చేస్తారు. ఆ పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క పంపును కూడా చూద్దాము. ఇది కాకతీయుల కాలం నాటి వేణుగోపాల స్వామిగా మనం చెప్పుకుంటాము. ఇక్కడ గుడి లోపల మన యొక్క ఇది వేణుగోపాల స్వామిని విగ్రహాన్ని మనం వీడియో తీయకూడదు కాబట్టి చుట్టుపక్కల చూసుకొని వీడియోను ముగిద్దాము. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఎక్కువగా పండించే పంటలు నువ్వులు, కిందంత నువ్వుల తోటలు అనమాట. కింద నుంచి వస్తే మనకి నువ్వులు తోటలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేటటువంటి వీడియోలో ఆ నువ్వులు తోటలను కూడా దగ్గర నుండి చూసుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. ఇప్పుడు మన పక్కనే ఉన్నటువంటి ఐటీసీ వారికి పేపర్ మిల్లుకు సంబంధించి గోదావరి నీటిని ఏర్పాటు చేసినటువంటి అక్కడికి వెళ్దాము. ఇక్కడ మనకి చూస్తున్నాము ఈ యొక్క పాము కాటుకి గురైతే ఏం చేయాలని రాసి ఉంటాం. అంటే ఈ యొక్క ఏరియాలో ఎక్కువ పాములు ఉంటాయని మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయి తర్వాత ఇంకో వీడియో తీసుకుందాం. Okay, thank you. చూశాం కదా సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.